హలో అండి, welcome to Lalitha's food vlogs. ఈ వీడియోలో అన్నంలోకి అలానే టిఫిన్స్లోకి ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే అల్లం నిల్వ పచ్చడిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని ఎవరినైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
వీడియో
స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అల్లం నిల్వ పచ్చడి కోసం కావాల్సింది ముఖ్యంగా అల్లం అండి. అల్లం నేను ఇక్కడ అర కేజీ తీసుకున్నాను. అల్లం అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా ముక్కల్లా చేసుకొని పెట్టుకోవాలి. అండ్ తర్వాత చింతపండు కూడా కావాలి. ఇందులో చింతపండు నేను యాభై గ్రాముల వరకు తీసుకున్నాను.
ఇలా
చింతపండుని కొద్దిగా నీరు పోసుకొని కొంతసేపు నానపెట్టుకోవాలి. ఇలా కొంచెం సేపు నానపెట్టుకునే తర్వాత అల్లం ముక్కలు కోసుకున్నాం కదా, అల్లం ముక్కలు అన్నింటినీ కూడా జార్లో వేసుకొని అలాగే ఈ చింత నానిన చింతపండును కూడా అందులో వేసేసుకొని, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసినవి శుభ్రంగా పొట్టు తీసేసుకొని ఆ వెల్లుల్లిపాయలని కుప్పెడు అందులో వేసుకొని శుభ్రంగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో శుభ్రంగా గ్రైండ్ చేసుకొని కొద్దిగా కచ్చాపచ్చాగా చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు అంటే కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకున్న తర్వాత మీకు సరిపోకపోతే వేయించుకున్నప్పుడు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అన్నమాట ఉప్పు. సో మేము ముందు ఇందులో ఉప్పు యాడ్ చేసేసుకున్నాము. ఇందులో ఉప్పు యాడ్ చేసుకొని మళ్ళీ మెత్తగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ అనేది అయిపోవాలన్నమాట అల్లం. అండ్ తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర అండ్ మెంతులు ఫ్రై చేసుకొని పొడి చేసుకోవాలన్నమాట. ఇవి ఏంటంటే టేస్ట్ అనేది, ఆ పొడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట అల్లం పచ్చడిలోకి. ఇది కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఇదైతే యాడ్ చేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలాగ కొంచెం ఫ్రై చేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చల్లారేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇది పొడి చేసుకోవాలన్నమాట. ఆ చల్లారే టైంకి మనం ఇందులో ప్యాన్ పెట్టేసుకొని, పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని నూనె నూనె వేడి చేసేసుకోవాలి. కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం అల్లం పేస్ట్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్న అల్లం పేస్ట్ని నూనెలో వేసి బాగా కలిసే నూనె కలిసే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని నూనెలో కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. అండ్ తర్వాత నూనె అంతా కూడా ఇందులో కలిసిపోయే వరకు బాగా వేపుకున్నాం కదా, అందులో ఒక వంద గ్రాముల వరకు బెల్లం అనేది పడుతుంది. మీకు ఎంత స్వీట్నెస్ కావాలి అనుకుంటే కొంచెం చూసుకొని ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో బెల్లం యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కూడా కరిగిపోయే వరకు కలుపుకోవాలి.
సో చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది. ఇందులో మొత్తం కూడా కరిగిపోయిన తర్వాత కొద్దిగా కలర్ వస్తుంది కదా, కలర్ వచ్చిన తర్వాత నూనె కూడా అందులో శుభ్రంగా ఇంకిపోతుంది. అందులో కొద్దిగా టూ స్పూన్స్ పసుపు, అలాగే టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసుకున్నాం. మీకు కారం కావాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడే మీకు ఉప్పు చూసుకొని కొద్దిగా ఉప్పు సరిపోతే కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ నిల్వ పచ్చడికి ఎప్పుడూ కూడా కొద్దిగా ఆయిల్ అనేది ఎప్పుడు ఎక్కువగానే ఉండాలి. సో ఇందులో ఆయిల్ ఇంకా వేసుకోవాలన్నమాట. అందుకే ఆయిల్ కూడా మేము యాడ్ చేసాము. ఆయిల్లోని ఫ్రై అవ్వాలన్నమాట మెయిన్. ఆయిల్లో ఫ్రై అయితే అది టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ అలాగే పచ్చడి కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఇలాగ మొత్తం అన్నీ కలిసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాము. ఇలా కొద్దిగా ఆయిల్ కలుపుకొని కొద్దిగా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అలా కొంచెం సేపు ఫ్రై అవుతుండగా మనము పోపు పోపు అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఇందులో పోపు కోసం కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అలానే వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట. నూనె పెట్టుకొని అందులో పోపులన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇలా పోపు వేగుతున్నప్పుడు అందులో కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పోపు అంతా వేయించుకున్న తర్వాత మనకి అల్లం పచ్చడి ఉంటుంది కదా, అల్లం పచ్చడి వేగుతున్నప్పుడే అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇందులో చూసారు కదా, వేసిన నూనె అంతా కూడా అందులోకి అణిగిపోయింది. అందుకే మళ్ళీ కొంచెం నూనె కూడా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులో బాగా వేగనివ్వాలి ఆ నూనెలోని. సో ఇది ఇలాగా వేగుతున్నప్పుడే కొద్దిగా దగ్గర పడుతూ ఉంటుంది. దగ్గర పడుతున్నప్పుడు మనం స్టార్టింగ్లో ఆవాలు, జీలకర్ర, అలానే మెంతులు కలిపి ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్న వాటిని పొడి చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలాగా ఇందులో అయినా పొడి చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా పొడి చేసుకోవచ్చు. బాగా పొడి చేసుకొని కచ్చా పచ్చాగా చేసుకుంటే సరిపోతుంది. పొడి చేసుకొని ఆ పొడిని తీసుకొచ్చి ఇందులో ఈ అల్లం పచ్చడిలో వేసుకొని కొంతసేపు మరి వేగనివ్వాలన్నమాట. ఒక ఐదు నిమిషాల వరకు వేగనిస్తే బాగా పచ్చడి అనేది దగ్గర పడిపోతూ ఉంటుంది. మనకి పెనానికి ఎప్పుడైతే అంటుకోకుండా పచ్చడి అనేది ఫ్రీగా వచ్చేస్తుందో అప్పుడే మనకి పచ్చడి కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. సో ఇందులో పొడి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి తింటున్నప్పుడు తెలుస్తుంది బాగాను.
ఈ టైంలో కూడా మీరు కావాలంటే ఉప్పు చూసుకొని, లేదంటే స్వీట్ కూడా చూసుకొని బెల్లం కానీ ఉప్పును కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకైతే ఉప్పు సరిపోయింది, మేము మళ్ళీ యాడ్ చేయలేదు. మీకు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, కలర్ కూడా బాగా దగ్గరికి అయిన అయినందువల్ల కలర్ కూడా చేంజ్ అయింది. సో ఆల్మోస్ట్ పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అలాగా ఒక రెండు నిమిషాల పాటు ఆ నూనెలో కొంతసేపు అలాగా దగ్గరికి పడే వరకు అలా ఉంచేయాలి, కలపకుండాను. ఆల్మోస్ట్ ప పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ పచ్చడిని కొంతసేపు ఒక వన్ మినిట్ హైలో పెట్టి ఉంచేసాం కదా, ఉంచేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక చల్లారనివ్వాలన్నమాట. పచ్చడిని కంప్లీట్గా చల్లారనివ్వడానికి పక్కనైతే పెట్టేయాలన్నమాట. చూసారు కదా, ఒక టూ అవర్స్కి పచ్చడి అయితే ఎలా దగ్గరికి పడిపోయిందో, కలర్ కూడా చక్కగా అయితే వచ్చింది. కలర్ టేస్ట్ కూడా అయితే చాలా బాగుంది. అండ్ ఇలాగా నూనెతో తేలినట్టు అనిపిస్తేనే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట. చూసారు కదా, పచ్చడిని ఈ విధంగా ఒక చిన్న బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోనే తినచ్చు, లేదంటే టిఫిన్స్లో కూడా ఇలాగే డైరెక్ట్గా తీసుకోవచ్చు. సో మీరు కూడా ఈ పచ్చడిని ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేయండి, ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు ఉంటా అండి. Thank you for watching.